తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
కార్యవర్గ సమావేశాలు కామన్ చాలా జరిగినాయి. తెలంగాణలో పెట్టడానికి ప్రధాన కారణం ఏంటి ఈ సమయంలో?
ఇక్కడ తెలంగాణలో అవినీతి పాలన, మొత్తము కుటుంబ పాలన, ఈ పాలన ఈ పాలన అన్నిటినీ తను ఇచ్చేసి ఒక మంచి పాలన తేవాలని modi గారిది ఆశయము.
కుటుంబ పాలన.
దాని గురించి ఇక్కడ పెట్టడం జరిగింది.
ఈ వరుస పర్యటనల ద్వారా తెలంగాణలో ఏమైనా మార్పులు వస్తున్నాయా? అ- అగ్రనేతలు వరుస పర్యటనలు చేస్తున్నారు, modi గారు, నడ్డా గారు.
తప్పకుండా తప్పకుండా వస్తుంది, తప్పకుండా వస్తుంది.
తెలంగాణ జెండా ఎగరడం కోసం.
తెలంగాణలో జెండా ఎగరేసేదే
ఓకే, తెలంగాణలో డబుల్ ఇంజన్ సర్కారు రాబోతుందా?
తప్పకుండా.
డబుల్ ఇంజన్ సర్కారుకు రాష్ట్ర సర్కారు ఎవరు ఉండబోతున్నారు?
ఇక అది తర్వాత modi గారు నిర్ణయిస్తారు.
ప్రభుత్వం వచ్చిన తర్వాత
మొత్తం మీద ప్రభుత్వం అనేది ఇంపార్టెంట్. ప్రజలకు మేలు చేసే నాయకులై ఉండాలి తప్ప వాళ్ళ స్వార్థాలకు వాళ్ళు ఉండేది వద్దని ప్రజలు కోరుకుంటున్నారు. గతంలో అందరూ తెలియక తెలంగాణ అంటే ఏందో అని అనుకున్నారు, కానీ దానికోసం అందరు మోసపోయినాం అనేది అర్థమైంది. ఇప్పుడు అందరూ modi గారి పాలననే కోరుకుంటున్నారు.
ఇప్పుడు సభ తర్వాత ఎట్లాంటి మార్పులు ఉండబోతున్నాయి రాష్ట్రంలో?
ఇక వేచి చూద్దాం.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.